ధన్యవాదాలు అధ్యక్ష. ఈ చట్టాన్ని ప్రవేశపెట్టినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ, ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం స్మైల్ 75 అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది అధ్యక్ష. ఈ భిక్షాటన చేసేవారిని రీహాబిలిటేట్ చేసి మరియు వారి ద్వారా అసాంఘిక కార్యక్రమాలు ఏవి కూడా జరగకుండా నిర్మూలించే విధంగా ఈ కార్యక్రమం రూపొందిస్తా ఉన్నారు. కొన్ని రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమాలు తీసుకున్నారు అధ్యక్ష. రాజస్థాన్ రాష్ట్రంలో బోర్ అంటే భిక్షుక్ ఓరియంటేషన్ అండ్ రీహాబిలిటేషన్, ఈ కార్యక్రమం ద్వారా భిక్షాటం చేసేవారికి ప్లంబింగ్, ఎలక్ట్రికల్ వర్క్స్, ఈ కుట్టు మెషిన్ ఇలా స్కిల్స్ నేర్పించడం, అలాగే ఇండోర్ బెగ్గర్ ఫ్రీ క్యాంపెయిన్ 2024లో ప్రారంభించారు. అంటే ఇవన్నీ కూడా ఒక వినూత్నమైన కార్యక్రమాలు తీసుకోవడం వల్ల వాళ్ళకు ఉపాధి కల్పించడంతో పాటు షెల్టర్ కల్పించి వారు ఈ వృత్తి పైన ఉండకుండా ఉండేటట్లు కొన్ని కార్యక్రమాలు తీసుకుంటున్నారు. కాబట్టి పొరుగు రాష్ట్రాలు చేపడుతున్న కార్యక్రమాలను స్ఫూర్తితో మనం కూడా వీటిని ఏదైతే ఈ భిక్షాటన పైన వారు ఆధారపడేటట్లు ఉండకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి మా నియోజకవర్గంగానే చూసినట్లయితే ఒక అర్బన్ అవ్వడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి రావడం, వాళ్ళకి ప్రభుత్వ పరంగా షెల్టర్లెస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షెల్టర్ కల్పించడం, అందులోని సుమారు 80 మందికి నైట్ షెల్టర్స్ పెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టే కార్యక్రమం కూడా ప్రభుత్వ పరంగా తీసుకుంటున్నాం. పెద్ద నగరం, పర్యాటకులు ఎక్కువగా వస్తూ ఉంటారు, గోదావరి నది ఒడ్డున ఉన్నది కాబట్టి అనేకమైన సమస్యలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళని అనేక విధాలుగా ఎక్స్ప్లాయిట్ చేసే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. షెల్టర్లెస్ పీపుల్ అందరినీ కూడా వారిని రీలొకేట్ చేసే విధంగా, ఉదాహరణకి మళ్ళా మా నియోజకవర్గంలోనే వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాటిల్ పిక్కింగ్ మరియు దాన్ని రీసైక్లింగ్ చేసే విధంగా వాళ్ళందరినీ కూడా ఎంప్లాయ్ చేసి వాళ్ళకి ఏదో ఒక విధంగా జీతం చెల్లించే కార్యక్రమం తీసుకున్నాం అధ్యక్ష. క్రమేణా మరలా అది కూడా ఒక ఏజెన్సీకి ఇవ్వడం వల్ల వారు అది కూడా కోల్పోయారు. కాబట్టి వీళ్ళందరూ ఎవరైతే భిక్షాటం చేస్తున్నారో వాళ్ళని రీలొకేట్ చేసి కంపల్సరీగా రీహాబిలిటేట్ చేసి వాళ్ళకి రీఆక్యుపై చేసే కార్యక్రమం తీసుకోకపోతే అది చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మీ ద్వారా కోరుతా ఉన్నాం.